హలో ఎవ్రీవన్, నేను మీ Bhagyalakshmi. Welcome back to my channel. It's me BhagyaKumar. మేమైతే షాపింగ్ మాల్కి వెళ్ళామండి. మా కోడలు బర్త్డే ఉంటే బర్త్డే డ్రెస్ తీసుకుందామని వెళ్ళాము. కానీ ఆషాఢం సేల్ నడుస్తుంది కదండి, అందుకని మాకు కూడా బట్టలు బాగా నచ్చాయి, తక్కువ ప్రైస్లో ఉన్నాయి, అందుకే మేము కూడా తెచ్చుకున్నాము. మా ఫ్యామిలీ అంతా కలిసి వెళ్ళామండి. చాలా తక్కువ ప్రైస్లో వచ్చాయండి. మేమైతే హాఫ్ శారీస్ తీసుకున్నాము. మా సిస్టర్ ఏమో శారీ తీసుకుంది. అవి ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు చూపించేది నా హాఫ్ శారీ అండి. నాకు బాగా నచ్చింది. ఇది బేబీ పింక్లో ఉంది. దీనికి బార్డర్ కూడా చాలా బాగా వచ్చిందండి. మొత్తం పట్టు శారీ, పట్టు హాఫ్ శారీ లాగా ఉంది. దీనికి ఓనీ ఏమో ఇలా వచ్చిందండి. గోల్డ్ అండ్ డార్క్ గ్రీన్ కలర్లో వచ్చిందండి ఓనీ అయితే. బార్డర్కి కొన్ని స్టోన్స్ వచ్చాయి. ఓనీ అయితే చాలా స్మూత్గా చాలా బాగుందండి. దీనికి లోపల బ్లౌజ్ పీస్ వచ్చిందండి. బ్లౌజ్ మనమే స్టిచ్ చేసుకోవాలి. బ్లౌజ్ పీస్కి ఓన్లీ హ్యాండ్స్ కాడ డిజైన్ ఇచ్చారు, హ్యాండ్స్కి మాత్రమే ఇచ్చారు డిజైన్. హాఫ్ శారీ మొత్తం అయితే చాలా బాగుందండి. సేమ్ ఇదే మోడల్లో మా చెల్లికి కూడా తీసుకున్నాము, బట్ కలర్ డిఫరెంట్ అంతే. మా సిస్టర్ అయితే శారీస్ తీసుకుందండి. అందులో ఒకటి ఇది. ఇదైతే మొత్తం కలంకారీ డిజైన్తో వచ్చింది. ఓపెన్ చేస్తే ఇలా ఉందండి. బార్డర్ ఏమో పింక్ కలర్ వచ్చింది, ఇవేమో కలంకారీ డిజైన్ వచ్చింది మొత్తం. ఇప్పుడు కలంకారీ శారీస్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, అందుకని తీసుకుంది. ఇంకొకటేమో ఇది. ఈ శారీకి కలర్ కాంబినేషన్ హైలైట్ అండి. ఎల్లో అండ్ డార్క్ గ్రీన్లో వచ్చింది. ఈ శారీ మొత్తం చూపిస్తాను, చూసేయండి. ఈ శారీ అయితే కొంచెం పట్టు శారీ లాగా ఉంది. ఈ మధ్య ఇలాంటి శారీస్ చాలా బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. ఈ శారీ అయితే చాలా బాగుందండి, నాకు బాగా నచ్చింది. ఈ శారీ మొత్తానికి ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది. దీనికైతే కొంగు చాలా బాగుందండి. డార్క్ గ్రీన్లో చాలా బాగా ఇచ్చారు. బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుంది ఈ శారీకి అయితే. డార్క్ గ్రీన్ కలర్ అలాగే సిల్వర్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారండి. ఈ హాఫ్ శారీ వచ్చేసి మా సిస్టర్దండి, మా చెల్లిది. ఇదైతే లావెండర్ కలర్లో ఉందండి. ఈ హాఫ్ శారీ తనకు చాలా పెద్దగా అవుతుందండి. మళ్ళీ బ్లౌజ్ ఇది మళ్ళీ స్టిచ్ చేయాలి. ఈ హాఫ్ శారీ అయితే సేమ్ నా మోడలే అండి, ఓన్లీ కలర్ డిఫరెంట్, డిజైన్ అంతా సేమే. ఈ టూ హాఫ్ శారీస్లో ఏ హాఫ్ శారీ మీకు నచ్చిందో కామెంట్ చేయండి.
ఈ హాఫ్ సారీకి బ్లౌజ్ పీస్ లోపటిచ్చారు, ఇది కూడా స్టిచ్ చేసుకోవాలి. మా సిస్టర్ హాఫ్ సారీకి ఆరెంజ్ కలర్లో ఓని వచ్చిందండి, నాకేమో గ్రీన్ కలర్లో వచ్చింది. సేమ్ అదే model but only colour different అంతే. ఇంతే అండి, ఇవే మేము షాపింగ్ చేసాము. ఈ ఆషాఢ మాసంలో మీరేం షాపింగ్ చేశారో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.